హలో, హాయ్, అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్. ఇక్కడ minister గారిని కలవడానికి అయితే వచ్చాము బంజారా హిల్స్లో. minister గారు కోమటి రెడ్డి వెంకట రెడ్డి గారు, road&buildings minister అండి తను. కానీ మేము ఒక చిన్న వర్క్తో అయితే కలవడానికి వచ్చాము. చాలామంది మా వర్క్ మీ minister గారితో కలిస్తే అవుతుందని సజెస్ట్ చేశారు. దానివల్ల minister గారిని అయితే కలవడానికి వచ్చాము. minister గారు కోమటి రెడ్డి వెంకట రెడ్డి గారిని కలిసాము. కలిసిన తర్వాత తను minister గారి పిఏకి అయితే మాట్లాడమని చెప్పారు. అక్కడి నుంచి minister గారి పిఏతో అయితే కలిసాము. ఆయనకి అన్ని డీటెయిల్స్ అయితే చెప్పాము, మా వర్క్ గురించి డీటెయిల్స్ అన్నీ చెప్పాము. కానీ తను సెక్రటేరియట్లో ఉన్న ఒక పర్సన్కి అయితే సజెస్ట్ చేశారు, అక్కడికి వెళ్ళి తనతో మీట్ అవ్వమని చెప్పారు. ఇక్కడ బంజారా హిల్స్ నుంచి మేము సెక్రటేరియట్కి వెళ్ళాము. అక్కడ ఏం జరిగింది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. మా ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తూ ఉండండి ఇలాగే. Thank you so much.